రేపే రథసప్తమి. పరమ పవిత్రమైన ఈరోజు సూర్యగ్రహణంతో సమానమైన రోజు, సూర్యుడు జన్మించిన రోజు. అయితే ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఎవరు ఈ కూరను తినకూడదు. ఈ రోజు తెలియక ఈ కూరను తింటే రోగాల బారిన పడతారు. సూర్య భగవానుడి అనుగ్రహానికి గురవుతారు. చేతిలో పైసా కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు. మీ దగ్గర ఉన్న ధనం మొత్తం కూడా ఖర్చయిపోతుంది. ఈరోజు ఈ కూరను తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రాలలో ఉంది. కనుక ఈరోజు ఎవరు ఈ కూరను వండకూడదు, తినకూడదు. కాదని ఈ కూరను తింటే మాత్రం మహాపాపం కలుగుతుంది. అష్టకష్టాలు అనుభవించవలసి వస్తుంది. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక రథసప్తమి రోజు ఎవ్వరూ ఈ కూరను వండవద్దు, తినవద్దు. మరి ఇంతకీ రథసప్తమి రోజున తినకూడని కూర ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. రథసప్తమి సూర్యనారాయణ స్వామి పండుగగా దీనిని మాఘశుద్ధ సప్తమి రోజు జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజే సూర్య జన్మదినం. ఈ రోజును సూర్య జయంతి అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం ఈ రోజు నుండి మన దేశం చీకటి నుండి వెలుగులోకి వస్తుందని నమ్మకం. ఎందుకంటే ఈ సమయంలో శీతాకాలం ఆగిపోతుంది మరియు వసంతకాలం ప్రారంభమవుతుంది. తప్పనిసరిగా కొన్ని నియమాలు కూడా పాటించాలి. అవి ఏమిటంటే, ఈ రథసప్తమి రోజున ఉసిరికాయను చెట్టు నుండి కోయకూడదు. ఉసిరికాయ పచ్చడి తినకూడదు. రథసప్తమి రోజు నలుపు రంగులో ఉండే దుస్తులు, నీలం రంగులో ఉండే దుస్తులు ధరించకూడదు. జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం వంటి పనులు రథసప్తమి రోజు చేస్తే దరిద్రం వెంటాడుతుంది. అంతేకాదు, ఇంట్లోని అందరూ కూడా ఉదయం సూర్యాస్తమయం సమయంలో నిద్ర లేవాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సూర్యోదయం అయ్యేదాకా పడుకొని ఉండకూడదు. మామూలు రోజుల్లో మీరు లేటుగా లేచినా పర్లేదు, కానీ ఈ రథసప్తమి ఒక్కరోజు మాత్రం సూర్యోదయం కంటే ముందే అరుణోదయం కాలంలో నిద్రలేచి రథసప్తమి స్నానం చేయాలి. ఈరోజు సూర్యోదయం అయిన తర్వాత నిద్రలేచేవారు రాక్షసులుగా జన్మిస్తారని పురాణాలు చెప్తున్నాయి. కనుక సప్తమి రోజు అందరూ కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసుకోండి. స్నానం చేసే సమయంలో జిల్లేడు ఆకులు కానీ చిక్కుడు ఆకులను కానీ తలపైన భుజాలపైన ఉంచుకొని స్నానం చేయాలి. స్నానం చేసే నీళ్ళలో రేగుపళ్ళు కానీ ఎర్రటి పూలు కానీ రేగాకులు కానీ వేసుకొని స్నానం చేయాలి. అలాగే ఈరోజు కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. చెడు మాటలు మాట్లాడకూడదు. దుష్ట ఆలోచనలు చేయకూడదు. దరిద్రం కలుగుతుంది. ధన నష్టం కలుగుతుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా ఇంట్లో పాలను పొంగించుకోవాలి. అలా పొంగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే ఈరోజు పాలు పొంగించరో వారి ఇంట్లో దరిద్ర లక్ష్మి దిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి రథసప్తమి రోజు అందరూ తప్పనిసరిగా ఈ నియమాలను పాటించండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజు ఆడవారు ఎరుపు లేదా ఆకుపచ్చ లేదా పింకు కలర్లో ఉండే చీరను కట్టుకుంటే చాలా మంచిది. ఈరోజు ఆడవారు ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే భర్తకు నిండు నూరేళ్ల ఆయుష్ కలుగుతుంది, ధనం దూసుకు వస్తుంది, కష్టాలు సమస్యలు పోతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది, ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి, మాంగళ్య బలం కూడా పెరుగుతుంది, భర్త సంపాదన పెరిగిపోతుంది, అపార ధనయోగం కలుగుతుంది, ధనానికి లోటు రాదు, లక్ష్మీదేవి అనుగ్రహం మరియు సూర్య భగవానుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. సంవత్సరమంతా దేనికి లోటు రాకుండా ఉంటుంది. కనుక స్త్రీలు ఈరోజు ఎరుపు లేదా ఆకుపచ్చ లేదా గులాబీ రంగులో ఉండే చీరలను కట్టుకోండి. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునే వారు కూడా ఈ రథసప్తమి రోజు ఈ రంగులో ఉండే దుస్తులు వేసుకుంటే మంచిది. ఈ సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది, ధనానికి లోటు రాకుండా ఉంటుంది, మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. ధన ద్వారాలు తెరుచుకొని మీ సంపద మార్గాలు పెరుగుతాయి. ఖచ్చితంగా మీరు కుబేరులుగా మారే అవకాశాలు వస్తాయి. కనుక అందరూ కూడా ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరించండి. ఈరోజు ఎట్టి పరిస్థితిలోనూ కూడా నలుపు రంగులో ఉండే దుస్తులు, బ్లూ కలర్లో ఉండే దుస్తులు మాత్రం ధరించకూడదు. దాని వలన సంవత్సరం అంతా కష్టాలు ఎదురవుతాయి. కనుక అందరూ కూడా ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరించండి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నలుపు రంగు, నీలం రంగులో ఉండే దుస్తులు మాత్రం ధరించవద్దు. దానివల్ల సంవత్సరం అంతా కష్టాలు ఎదురవుతాయి. కనుక మీరు ధరించే దుస్తుల్లో నలుపు రంగు లేకుండా చూసుకోండి. కాబట్టి అందరూ కూడా రథసప్తమి రోజు గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే దుస్తులను ధరించి సంవత్సరం అంతా సూర్య అనుగ్రహంతో ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. సూర్యుడు ఉదయించడానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు సూర్యుడిని మందేహాలు అనే రాక్షసులు ప్రయాణించకుండా అడ్డుకుంటారు. ఆ సమయంలో ఎవ్వరు సూర్యుడి బలం పెరగడానికి ఆదిత్యం హృదయం సంధ్యావందనం లేక సూర్య ఆరాధన చేయడం అనేమి చేయలేమి వారు నాలుగు దోసిళ్లతో నీరు వదిలి అర్ఘ్యం ఇచ్చి నమస్కారం చేసుకుంటారో వారికి సూర్యుని అనుగ్రహం విశేషంగా లభిస్తుంది. ఎందుకంటే సూర్యుడు నమస్కార ప్రియుడు. భక్తి శ్రద్ధలతో ఆయనకు నమస్కరిస్తే చాలు, ఆయన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. కనుక రథసప్తమి రోజు అందరూ కూడా సూర్యునికి అర్ఘ్యం వదలండి. అలాగే ఆదిత్య హృదయ పారాయణం చేయండి. ఇవేవి చేయలేకపోయినా కనీసం ఒక్క నమస్కారం చేసుకోండి చాలు, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది.
సూర్య భగవానుడి జయంతి అయిన ఈ రథసప్తమి రోజున పొట్లకాయ, సోరకాయ ఈ రెండు కూరగాయలను తినకూడదు. ఇంట్లోని ఆడవాళ్ళు ఈ కూరను వండకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇంట్లో అందరూ ఆడవారు ఏం వండితే అది తినేస్తారు కనుక స్త్రీలు గుర్తుంచుకోండి, ఈరోజు పొట్లకాయ సోరకాయను వండవద్దు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు పొట్లకాయను సోరకాయను తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే పొట్లకాయను సోరకాయను తింటే అప్పుల పాలవుతారు. చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. ఆర్థిక సమస్యలు వస్తాయి. చేతిలో పైసా కూడా మిగలదు. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈరోజు ఆడవారు పొట్లకాయను సోరకాయను వండవద్దు. ఎవరు ఈరోజు ఈ కూరను తినవద్దు. వీటితో పాటు ఈరోజు మాంసాహారం కూడా తినకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.